పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సొంత పార్టీ కార్యకర్తలే, సొంత పార్టీ నాయకులే తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి మీద. ఎందుకంటే గతంలో ఏదైతే గెలవకముందు, ఇది కూటమి గెలవకముందు పవన్ కళ్యాణ్ గారు చేసిన విన్యాసాలు, చేసిన సాహసాలకి ఇప్పటికి చాలా పొంతనే లేదు. ఇదేంది ఇంత దారుణంగా తయారయ్యారు పవన్ కళ్యాణ్ గారు అనే స్థాయిలో ఇప్పుడు విమర్శలు కురిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే రోడ్డు మీద పనుకొని అక్రమ అరెస్టు అని తీవ్ర స్థాయిలో రోడ్డు మీద పనుకొని అసలు బీభత్సం సృష్టించాడు. అలాంటివి చాలా అంటే చాలా కార్యక్రమాలు చేశారు. మమ్మల్ని గెలిపించండి, మమ్మల్ని గెలిపిస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, మహిళకి యువతలకి రక్షణ కల్పిస్తామని విపరీతంగా సవాలా సవాల్ చేశారు. సవాలు చేసిన తర్వాత tdpparty గెలిచింది, కూటమి రెండు వేల ఇరవై నాలుగు గెలిచింది. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమి గెలిచింది. గెలిచిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఇన్ ఇంత అరాచకాల మీద, ఇన్ని అరాచకాల మీద కనీసం ఒక్కసారి అంటే ఒక్కసారి కామెంట్ చేయలేకపోయారు. ఏది మన జనసే వైసీపీ కార్యకర్తల మీద ఇన్ ఇన్నిసార్లు దాడులు జరిగి వైఎస్ఆర్ విగ్రహాలు కూల్చేసి కార్యకర్తలు ఇళ్ళను ధ్వంసం చేసినా కానీ ఏ రోజు ప్రశ్నించింది లేదు. దానికి సరే పార్టీకి సంబంధం కదా, ఓకే ప్రశ్నించలేదు అని అందరూ చాలామంది అంటే పార్టీ కార్యకర్త కానీ సైలెంట్ ఉన్నారు. కానీ రాష్ట్రంలో జరుగుతున్న యువతల మీద ఇంత అగాంత్యాలు, ఇంత అరాచకాలు జరుగుతుంటే రాష్ట్రంలో జరుగుతున్నవి పట్టించుకోకుండా అంబానీ అంబానీ ఇంట్లో వివాహం అయితే వాటికి పెళ్ళిళ్ళకి వాటికి వీటికి వెళ్తున్నారా? రాష్ట్రంలో జరుగుతున్న ఈ అరాచకాలను కనీసం ప్రశ్నించే టైం లేదా? బడుగు బలహీన వర్గాలు రాష్ట్ర ప్రజల కోసం సమయాన్ని కేటి కేటాయించలేకపోయాడు. కానీ అంబానీ ఇంట్లో అలా కొడుకు పెళ్ళికి టైం కేటాయించాడంటే చూడండి, దళితులకి బడుగు బలహీన వర్గాలకి న్యాయం లేదు, ఉన్నత డబ్బులున్న వాళ్ళకి న్యాయం ఉంది అనే విధంగా పవన్ కళ్యాణ్ తీరు కనపడుతుందనే చెప్పుకోవచ్చు. ఇలా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నిన్న ఏదైతే నంద్యాలలో జరిగిన బాలిక అత్యాచారం, అదేవిధంగా ఎవరైతే మైనర్ బాలులు ఉన్నారో ఆ బాలురు ఆ యువతని అతి కిరాతంగా చంపి ఎక్కడో పడేశారు, నదిలో పడేస్తే ఇప్పటికి ఎనిమిది రోజులు అవుతున్నా దాని ఆచూకీ ఇప్పటికీ ఎప్పటికీ లభించలేదు. ఎంత ఎంత అరాచకాలు జరుగుతున్నా కానీ వీటికి పట్టించుకోవడం, రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్రం గురించి మాట దీని గురించి పరిష్కరించుకోకుండా ఎక్కడో అంబానీ అంబానీ పెళ్ళికి వెళ్ళిన వెళ్ళే అంత టైం ఉంది కానీ రాష్ట్రంలో ఇంత అరాచకాలు, చిన్నారుల పేర్ల చిన్నారుల పైన ఎంత దాడులు జరుగుతుంటే వీటిని ప్రశ్నించడానికి పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి టైం లేదా? రాష్ట్ర ప్రజలు గెలిపించి ఇంత దా గెలిపించిన తర్వాత గెలిపించక ముందేమో సవాల్ చేయరా, గెలిపించిన తర్వాత కనీసం మాట్లాడడానికి టైం కేటాయించలేకపోయారా అనే విమర్శలు పవన్ కళ్యాణ్ తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో విమర్శలు కురిపిస్తున్నారనే చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి మీద తీవ్రత వ్యతిరేకత మొదలైందనే చెప్పుకోవచ్చు నెల రోజుల్లోనే.